ఓకే, మనమైతే ఇప్పుడు Fundamental rights అనగా ప్రాథమిక హక్కుల గురించి చర్చించే ప్రయత్నం చేద్దాం. సో ఇవైతే రాజ్యాంగంలో article twelve to thirty five వరకు అయితే ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఇవైతే పార్ట్ త్రీలో భాగంగా ఉండటం జరుగుతుంది అనమాట. పార్ట్ త్రీలో ఉంటాయి, article twelve to thirty five వరకు అయితే ఉండడం జరుగుతుంది అనమాట. So article twelve to thirty ఫైవ్లో మనకు సమానత్వ హక్కుల కింద ఆర్టికల్ ఫోర్టీన్ టు ఎయిటీన్ అయితే ఉండడం జరుగుతుంది. ఆర్టికల్ ఫోర్టీన్ టు ఎయిటీన్ అయితే సమానత్వ హక్కుల కింద ఉండడం జరుగుతుంది. సో ఈ article fourteen to article fourteen to eighteen ఈ యొక్క ఆర్టికల్స్ని మనం ఈజీగా గుర్తుపెట్టుకునేందుకు ఒక కోడ్ అయితే ఉంది. సో ఆ కోడ్ వచ్చేసిందంటే ఈడి అవుట్ అనమాట. ఈడి అవుట్, ఓకేనా. ఈడి అవుట్ అనే కోడ్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇది గుర్తుపెట్టుకుంటే ఈ article fourteen to eighteen articles అనేది మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే ఈడి అవుట్ అని రాసుకోండి. ఈడి అవుట్, ఓయూటీ కదా. సో ఇవి ఆర్టికల్ ఫోర్టీన్ కింద fifteen, sixteen, seventeen and eighteen articles కింద ఉండడం జరుగుతుంది అనమాట. ఓకేనా. Okay, article fourteen, article fifteen, article sixteen, article seventeen and article eighteen అనమాట. సో ఆర్టికల్ ఫోర్టీన్లో ఈడీ అవుట్ అంటే ఈ అంటే ఏంటంటే రైట్ టు ఈక్వాలిటీ అనమాట. రైట్ టు ఈక్వాలిటీ, ఓకేనా. అందరికీ చట్టం ముందు అందరూ సమానం అనమాట, రైట్ టు ఈక్వాలిటీ, ఓకేనా. ఆర్టికల్ ఫోర్టీన్ ఏం చెప్తుందంటే రైట్ టు ఈక్వాలిటీ, ఈ అంటే ఈక్వాలిటీ అనమాట. అదేవిధంగా ఆర్టికల్ ఫిఫ్టీన్ ఉంది కదా, ఈ ఆర్టికల్ ఫిఫ్టీన్లో ఆర్టికల్ ఫిఫ్టీన్ ఏం చెప్తుందంటే ఈ డి డి అంటే ఏంటంటే నో డిస్క్రిమినేషన్ అనమాట. No discrimination, D for discrimination, no discrimination అంటే భారత పౌరులను పౌరులను సో జాతి, లింగం, మతం, సో ఇలాంటి వివక్షతనైతే నిషేధించే హక్కు అనమాట ఇది. ఓకే, ఆర్టికల్ ఫిఫ్టీన్, ఓకేనా. కులం, జాతి, మతం, సో లింగం ఇలాంటి వాటి మీద వివక్షత చూపించరాదు అని చెప్పేసి చెప్పేదే ఆర్టికల్ ఫిఫ్టీన్ అనమాట. ఆర్టికల్ సిక్స్టీన్ ఏం చెప్తుందంటే, ఆర్టికల్ సిక్స్టీన్ అనే దాన్ని ఇప్పుడు ఓతో మనం చేసుకున్నాం కదా, ఈడి అవుట్, ఓ అంటే ఏంటంటే ఆపర్చునిటీస్ అని గుర్తుపెట్టుకోండి. ఓ ఫర్ ఆపర్చునిటీస్, ఓకేనా. ఓ ఫర్ ఆపర్చునిటీస్. ఆపర్చునిటీస్ అంటే ఉద్యోగాల్లో అందరికీ సమాన అవకాశాలు, ఓకేనా. ఉద్యోగాల్లో అందరికీ సమాన అవకాశాలు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలన్నమాట, ఓకేనా. ఉద్యోగాల్లో అందరికీ సమాన అవకాశాలు, ఓకేనా, ఆపర్చునిటీస్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆర్టికల్ సెవెంటీన్ చెప్తుంటే you for you అంటే ఏంటంటే ఇక్కడ మనకి అన్టచబిలిటీస్ అని గుర్తుపెట్టుకోండి, ఓకేనా. అన్టచబిలిటీస్, అన్టచబిలిటీస్ అంటే అంటరానితనం నిషేధం, ఓకేనా. You for అంటరానితనం నిషేధం అనమాట. ఓకే, ఆర్టికల్ సెవెంటీన్ ఏం చెప్తుంది? అన్టచబిలిటీస్ అనమాట, ఓకేనా, అంటరానితనం నిషేధం. ఆర్టికల్ ఎయిటీన్ ఏం చెప్తుంటే, ఆర్టికల్ ఎయిటీన్ ఇక్కడ టీ అంటే ఏంటంటే టైటిల్స్ అని గుర్తుపెట్టుకోండి, ఓకేనా. టైటిల్స్, టైటిల్స్ అంటే ఏంటంటే బిరుదుల నిషేధం, అంటే సార్ అట్లాంటి బిరుదులు ఉంటాయి కదా, ఆ యొక్క బిరుదులు అనేటివి నిషేధం అనమాట. బిరుదుల నిషేధం గురించి చెప్పే ఆర్టికల్ ఏంటంటే ఆర్టికల్ ఎయిటీన్. ఇప్పుడు మనకు సింపుల్గా మనకు ఒక ఐడియా అయితే వచ్చింది కదా, ఆర్టికల్ ఫోర్టీన్ టు ఎయిటీన్ అంటే, ఓకేనా. ఆర్టికల్ ఫోర్టీన్ అంటే రైట్ టు ఈక్వాలిటీ అని, అదేవిధంగా ఆర్టికల్ ఫిఫ్టీన్ అంటే నో డిస్క్రిమినేషన్, అంటే పౌరులను అయితే ఎవరైతే ఉంటారో వారిని జాతి, కులం, మతం, లింగం ఈ యొక్క భేదాలన్నీ చూపి వివక్షణ గురించి మాట్లాడేదే ఈ యొక్క ఆర్టికల్ ఫిఫ్టీన్ అనమాట. ఆర్టికల్ సిక్స్టీన్ ఏం చెప్తుంటే ఆపర్చునిటీస్ అంటే ఉద్యోగ అవకాశాల్లో సమాన అవకాశం, ఉద్యోగాల్లో సమాన అవకాశం అనమాట. అదేవిధంగా ఆర్టికల్ సెవెంటీన్ చెప్తే అన్టచబిలిటీస్, అన్టచబిలిటీస్ అంటే అంటరానితన నిషేధం. ఆర్టికల్ ఎయిటీన్ టైటిల్స్ నిషేధం అనమాట, అంటే బిరుదుల నిషేధం, ఓకేనా. సో ఇదండి ఈరోజు ఉన్నటువంటి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ చిన్న ఇన్ఫర్మేషన్ వీడియో. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.